నమస్తే అండి, welcome to Kavya's green garden. చూస్తున్నారు కదండి, సన్నజాజులు అయితే ఎన్ని అయ్యాయో, దగ్గర దగ్గరగా రెండు మూరలు అయితే అవుతాయి అన్నమాట. ఇలా ఎక్కువగా పుయ్యాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. ముందుగా దీని ఎండ విషయానికి వస్తే ఎండ అనేది ఎక్కువగానే తగలాలండి. మనం సన్నజాజి మొక్కలకి వేసవికాలం అయితే ఎక్కువగా ఫ్లవరింగ్ అయితే ఉంటుందన్నమాట. సన్ హీట్ ఎంత ఉన్నా పర్వాలేదు. అలాగే వాటరింగ్ విషయానికి వస్తే వాటర్ అనేది మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ ఏదో ఒకసారి అయితే వాటర్ ఇస్తే సరిపోతుందండి. sannajaji పూలు ఎక్కువగా పూయాలి అంటే ఇలా పువ్వులు పూస్తాయి కదా, పువ్వులు పూసిన వెంటనే గనక మనం మొగ్గలైతే కోసేసుకుని వాటి డిప్స్ అయితే కట్ చేసేయాలండి. అంటే ప్రూన్ చేసుకోవాలి. sannajaji పూలు ఎక్కువగా రావాలి అంటే కనుక ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉండాలండి. అలా ప్రూన్ చేసుకుంటేనే కనుక కొత్త కొమ్మలు అనేవి వస్తాయి. లేదంటే sannajajimokkaకి కాయలు అనేవి కాస్తాయి అన్నమాట. ఆ కాయలు అనేవి వచ్చేసి కొత్త కొమ్మలు అయితే రావండి. అప్పుడు పువ్వులు కూడా తగ్గిపోతూ ఉంటాయి కదా, అందుకని ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. వీటి ఫర్టిలైజర్ విషయానికి వస్తే N P K fertilizer ఉంటుంది కదండి, మనం ఇంట్లో ఆర్గానిక్గా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఒక వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. అలాగే బనానా ఫెర్టిలైజర్ కూడా దీనికైతే బాగా పనిచేస్తుంది అనమాట. దాన్ని కూడా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. మనం టీ పౌడర్ వాడేసింది ఉంటుంది కదా, అది బనానా పీల్స్ అలాగే ఎగ్ షెల్స్ ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టేసి మనం ఆ పౌడర్ని కనుక ఇస్తే చాలా ఎక్కువగా ఫ్లవరింగ్ అయితే ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి, ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.